Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. vijay mallya మొన్న ఆర్సీబీ టైటిల్ గెలిచిన తర్వాత చాలా సంతోషంగా ఫీల్ అవుతూ డ్యాన్స్ చేసి మొత్తానికి సాధించాము, నాకు చాలా గర్వకారణంగా ఉంది అని చెప్పి ఆయన పోస్ట్ పెట్టగానే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు కావచ్చు, లేదంటే చాలామంది ఆయన గాలి తీసేశారు. దొంగవి నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడడం కొత్త ఉంది అని చెప్పి అంటూ మాట్లాడితే దానికి ఆయన ఇచ్చినటువంటి సమాధానం, నన్ను దొంగ అని ఎందుకు అంటున్నారు? నేనేం దొంగతనం చేసి పారిపోలేదు, నేను బ్యాంకులకి ఎగ్గొట్టాను అని మీరు అంటున్నారు. న్యాయపరమైనటువంటి చిక్కులు, అలాగే భారతదేశంలో ఉండేటువంటి జైళ్ల కండిషన్ని బట్టి నాకు ఇక్కడ కోర్టు నాకు ఈ ఫెసిలిటీ ఇచ్చింది. అంటే రెండోది, నేను దేశం నుంచి మీరు అనుకుంటున్నట్టుగా 2016లో జరిగినటువంటి సంఘటనలు వీటి తర్వాత నేను దేశం విడిచి వెళ్ళిపోయాను అంటే నేను పరారీలో ఉన్నాను అనండి, అట్లీస్ట్ నేను దానికి ఒప్పుకుంటా. కానీ దొంగ అన్న పదం ఎక్కడి నుంచి వస్తుంది? 9,000 కోట్ల రూపాయలు కన్సార్షియంకి నేను కట్టవలసిన మాట వాస్తవమే. అలాగే ఆ రోజు ఉన్నటువంటి సంక్షోభంలో నా కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ సంస్థ అనేది తీవ్ర నష్టాల్లోకి వెళ్ళిపోయింది, అది కూడా తెలిసిందే. అయితే ఈ కట్టవలసినటువంటి అమౌంట్కి సంబంధించి ఇప్పటి వరకు రికవరీ బ్యాంకు వాళ్ళు ఏదైతే రికవరీ చేసుకున్నారో ఆస్తులు కావచ్చు, మిగతా కావచ్చు, వాటి విలువే 14,000 కోట్లు ఉంది. మరి నేను ఇంక దొంగతనం ఎక్కడ చేశాను అని చెప్పి vijay mallya అడుగుతున్నారు. అండ్ రెండోది, నేను పారిపోయాను అని మీరు అనుకోవడంలో తప్పు లేదు, పరారీలో ఉన్నాను అనండి, కానీ దొంగ అని మాత్రం అంటే నేను సహించను. రెండోది, నేను ఎవరికి చెప్పకుండా నేనేం పరారైపోలేదు, లేదు మీరు అనుకుంటున్నట్టుగా ఎక్కడికి వెళ్ళిపోలేదు. ఆ రోజు ఒక పని మీద నేను రావాల్సి వచ్చింది. అక్కడికి వెళ్ళే ముందే అప్పుడున్నటువంటి ప్రణబ్ ముఖర్జీ గారిని కలిసి ఆయనకి చెప్పి, అయ్యా నేను అలా వెళ్తున్నాను అని చెప్పే వెళ్ళాను అని చెప్పి కూడా కుండ బద్దలు కొట్టారు. అంటే కాంగ్రెస్ వాళ్ళకి తెలుసు, ప్రణబ్ ముఖర్జీ గారికి తెలుసు మరి ఇదంతా, ఆయన ఎప్పుడు వెళ్తున్నారు, ఏం వెళ్తున్నారు అనేది ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు కూడా తెలిసే ఉంటుంది ఖచ్చితంగా. ఇది పరారీ కిందలో ఇంకోటో మరి ఎలా తీసుకోవాలనేది ఇక వాళ్ళ ఇష్టం, అది వేరే విషయం. మొత్తానికి vijay mallya మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చారు. గతంలో కూడా చూసాం, ఇంగ్లాండ్లో ఎటువంటి క్రికెట్ మ్యాచెస్ జరిగినా అక్కడికి వెళ్ళడం, ఎంజాయ్ చేయడం, అలాగే చాలా ఖరీదైనటువంటి మ్యాన్షన్ కూడా అక్కడ కొనుగోలు చేశారు అనేది. ఎందుకంటే ఒక వెలుగు వెలిగినటువంటి వ్యాపారవేత్త అందరికీ తెలిసిందే కింగ్ఫిషర్, కొత్తగా చెప్పక్కర్లేదు దాంట్లో ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి ఏంటనేది అన్నిట్లోనూ కూడా. అలాగే కింగ్ఫిషర్ క్యాలెండర్ వచ్చేది, మొత్తం బాలీవుడ్ సెలబ్రిటీలు లేదా ఇంటర్నేషనల్ సెలబ్రిటీలు అందరూ కూడా ఒక క్రేజ్ తోటి ఉండేవాళ్ళు. ఎవరెవరు వస్తారు, నెక్స్ట్ కింగ్ఫిషర్ క్యాలెండర్ ఎలా ఉండబోతుంది, ఎవరు మోడల్స్ వస్తారు, వీటన్నిటిలో కూడా ఆయన వేసినటువంటి ముద్ర చాలా కీలకంగా ఉండేది. అలాగే UB group, Kingfisher UB group తోటి పెట్టుకోవడం, యూబీ గ్రూప్ బిల్డింగ్ ఉంటుంది బెంగళూరులో, చూసి రావాల్సిందే ఖచ్చితంగా.
సో ఎన్నో ఆస్తులు, నిరర్ధక ఆస్తులు ఏమీ కాదు. కొన్ని 9,000 కోట్ల అప్పు తీసుకుని బకాయి పెట్టి వెళ్ళిపోయాడు అనుకుంటే పెట్టిన దానికి ఎన్ని కోట్ల రూపాయలు ఎలా రికవరీ చేసుకున్నారు అనేది కూడా ఉంటుంది. బట్ న్యాయపరంగా చట్టపరంగా కేసు నమోదు చేశారు కాబట్టి దాని ప్రొసీజర్ ముందుకు వెళ్ళాలి అన్న ఒక పాయింట్ని ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. సో చాలామంది నెటిజన్లు కావచ్చు, లేదంటే ఎస్బీఐ వాళ్ళు ఇంకొకళ్ళు పరారీలో ఉన్న దొంగతనం చేసి వెళ్ళిపోయా అంటే నేను ఖచ్చితంగా దొంగను కాదు, పరారీలో ఉన్నానంటే ఒప్పుకుంటానంటూ ఆయన చెప్పడం జరిగింది. మరి మీరేమనుకుంటున్నారు? విజయ్ మాల్యాని ఇప్పుడు దొంగ అనాలా, లేదు పరారీలో ఉన్నాడు అనాలా? ఆయన మాటలు సమంజసమేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.